Welcome to View Point. Blood pressure control చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడాలి. ఒకసారి వచ్చిందంటే ఎప్పుడో అప్పుడు అది ట్రిగ్గర్ అవుతూనే ఉంటుంది. పని ఒత్తిడి పెరిగినా, నిద్ర సరిపోకపోయినా బీపీ పెరుగుతుంది. ఇక ఆహారంలో కొన్ని మార్పుల కారణంగా కూడా బీపీ పెరిగే ప్రమాదం ఉంటుంది. కొన్నిసార్లు తెలియకుండానే అనారోగ్యమైన ఆహార పదార్థాలు తీసుకుంటారు. వాటి వల్ల బ్లడ్ ప్రెషర్ పెరుగుతుందన్న అవగాహన లేకపోవడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. అందుకే డైట్ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలని చెబుతున్నారు నిపుణులు. బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారో ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని రకాల ఆహార పదార్థాలు పొరపాటున కూడా తినొద్దని వారిస్తున్నారు. ఆ ఆహారాలు ఏంటి, వాటిని తినడం వల్ల బీపీ పేషెంట్స్ కి ఎలాంటి నష్టం జరుగుతుంది, ఆ వివరాలు తెలుసుకుందాం. పచ్చళ్ళు అనగానే అందరికీ నోరు ఊరుతుంది. కారం, ఉప్పు, పులుపు ఇలా అన్ని రకాల రుచులు అందులో ఉంటాయి. అలా ఓ ముద్దలో కలుపుకొని నోట్లో పెట్టుకోగానే టేస్ట్ బడ్స్ అన్ని యాక్టివ్ అయిపోతాయి. ఇదంతా బాగానే ఉంది, కానీ బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా కీడు చేస్తుంది. పచ్చళ్ళలో సాధారణంగా ఉప్పు ఎక్కువగా వేస్తారు. అలా ఎక్కువగా వేస్తే తప్ప అవి ఎక్కువ కాలం పాటు నిల్వ ఉండవు. ఇవి రుచికి బాగానే ఉంటాయి. బీపీ ఉన్నవాళ్ళు ఈ పచ్చళ్ళు తింటే మాత్రం అమాంతం బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది. ఉప్పులో సోడియం కంటెంట్ ఉంటుంది. ఈ సోడియం శాతం శరీరంలో ఎక్కువైనప్పుడు బీపీ పెరుగుతోంది. ఇదే విషయాన్ని గతంలో ఎన్నో అధ్యయనాలు వెల్లడించాయని చెబుతున్నారు నిపుణులు. పిజ్జాలు, బర్గర్లు లేదా ఇంకేదైనా బేక్డ్ ఐటమ్స్ తిన్నప్పుడు చాలా మందికి సాస్ వేసుకునే అలవాటు ఉంటుంది. తీయగా, కాస్తంత పుల్లగా, టేస్టీగా ఉంటాయి సాసులు. కొంతమంది అయితే అసలు ఫుడ్స్ కన్నా ఈ సాస్లే ఎక్కువగా తినేస్తుంటారు. అయితే ఈ ప్యాకేజ్డ్ సాసులు, కెచప్ ప్యాకెట్లలో ఉప్పు అధికంగా ఉంటుంది. ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండడానికి అందులో సాల్ట్ అధికంగా వాడతారు. అయితే తరచూ ఈ సాస్లు తినడం వల్ల శరీరంలో సోడియం కంటెంట్ పెరిగే ప్రమాదం ఉంటుంది. తద్వారా బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. అందుకే వీలైనంత వరకు హై బీపీ ఉన్నవాళ్ళు కెచప్లు, సాస్లను అవాయిడ్ చేయక తప్పదు. పప్పన్నం, సాంబార్ రైస్ తిన్నప్పుడు అందులో మంచింకి అప్పడాలు ఉంటే భలే రుచిగా అనిపిస్తుంది. కొంతమంది అన్నం కన్నా ఎక్కువ అప్పడాలే తింటారు. కానీ వీటిని ఎంత తక్కువగా తింటే అంత మంచిది అంటున్నారు నిపుణులు. అప్పడాలు ఉప్పుగా ఉంటాయి. అందులో సాల్ట్ కంటెంట్ అధికంగా ఉంటుంది. అసలు వాటికి ఆ టేస్ట్ వచ్చేదే ఉప్పు వల్ల. అయితే బీపీతో ఇబ్బందులు పడేవాళ్ళు పొరపాటున కూడా అప్పడాలు తినకూడదు. ఇందులో ఉప్పు ఎక్కువగా ఉండటం వల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు, కొన్నిసార్లు గుండె సంబంధిత జబ్బులు రావడానికి కారణమవుతుంది. హార్ట్ స్ట్రోక్, హార్ట్ అటాక్ లాంటి తీవ్ర సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంటుంది.